అందరికీ నమస్కారం. లోకనాథుని మాటకి స్వాగతం, సుస్వాగతం. భారతదేశం అంటేనే పవిత్రమైన దేశం, నైతిక విలువలు కలిగిన దేశం. మన దేశంలో నాలుగు యుగాలు కూడా యుగధర్మం ఉంది. అంటే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మం ప్రాముఖ్యత ఇవ్వబడింది. దానికి సంబంధించిన శ్లోకం ఏంటంటే, తపఃపరం కృతయుగే త్రేతాయుగం జ్ఞానముచ్యతే, ద్వాపరే యజ్ఞమేవాహు కలియుగం దానమేకం అన్నారు. అంటే మొదటి యుగమైనటువంటి కృతయుగంలో తపస్సుకు ప్రాధాన్యత ఇవ్వబడింది. రెండవ యుగమైనటువంటి త్రేతాయుగంలో జ్ఞానానికి ప్రాధాన్యత ఇవ్వబడింది. మూడవది ద్వాపర యుగంలో యజ్ఞ యాగాదులకి ప్రాముఖ్యత ఇవ్వబడింది. నాలుగవది కలియుగంలో దాన ధ్యాన మార్గాలకు, అంటే దైవస్మరణ చేయడానికి దానానికి అధిక ప్రాధాన్యత ఇవ్వబడింది. కాబట్టి దానం అంటే అది చాలా గొప్ప పవిత్ర కార్యక్రమం. దానం చేసినటువంటి వారి యొక్క పేరు ఆజన్మాంతం కూడా ఉంటుంది. కాబట్టి దానానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అయితే దానం ఎలా చేయబడుతుంది? ఆ దానం శ్రద్ధతో చేయాలి, తృప్తితో చేయాలి, ఇతరులకు మేలు కలిగే విధంగా చేయాలి. కాబట్టి అలాంటి దానగుణ సంపన్నమైనటువంటి దానిని తైత్తిరీయ ఉపనిషత్తులో ఏం చెప్పబడిందంటే, శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా దేయం, శ్రియా దేయం, సంవిదా దేయం అన్నారు. అంటే చేసినటువంటి దానాన్ని భక్తిపూర్వకంగా, శ్రద్ధపూర్వకంగా, వినయపూర్వకంగా, తృప్తిపూర్వకంగా చేయాలి. అయితే దానము అనేసరికి మన భారతదేశంలో దానానికి పేరు పొందినటువంటి ఎందరో మహారాజులు ఉన్నారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే రంతిదేవుడు, శిబి చక్రవర్తి, దధీచి, అలాగే కర్ణుడు, బలి చక్రవర్తి, ఇలాంటి వాళ్ళు ఎందరో దాన గుణ సంపన్నులుగా పేరు పొందారు. దానగుణం గురించి రాయన మంత్రి భాస్కరుడు ఒక పద్యంలో చక్కగా చెప్తాడు. ఒక్కడు మాంసమిచ్చే మరి ఒక్కడు చర్మము కోసి ఇచ్చే, వేరొక్కడు అస్థినిచ్చే, ఇంకొక్కడు ప్రాణములిచ్చే, వీరిలో ఒక్కొక్క పట్టునన్ బ్రతకనోపక ఇచ్చిరో కీర్తికిచ్చిరో, చక్కగా చూడు మంత్రి కుల సంభవ రాయన మంత్రి భాస్కర. కర్ణుడు దానగుణ సంపన్నుడని మనకు అందరికీ తెలుసు. ఆయన తన తాలూకా చర్మాన్ని కోసిచ్చి కుండలాలను కోసిచ్చాడు. ఇంద్రుడు మానవ రూపంలో వస్తే తన చర్మాన్ని కోసిచ్చినటువంటి దానగుణ సంపన్నుడు కర్ణుడు. అటువంటి కర్ణుడు ఒకసారి కృష్ణుడు కర్ణుడి దగ్గరికి వస్తాడు. కర్ణుడు చూస్తాడు, కృష్ణ రెండు రెండు ఆహ్వానించాడు. అయితే ఆ సమయంలో కర్ణుడు అభ్యంగన స్నానం చేస్తుంటాడు. అంటే స్నానానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటుంటాడు. ఈలోగా కృష్ణుడిని విశ్రాంతి భవనంలో మీరు ఉండండి, నేను వచ్చేస్తాననగా, లేదు లేదు. ఈలోగా కృష్ణుడి యొక్క చూపు అక్కడ ఉన్నటువంటి గిన్నెలలో ఒక గిన్నెలో నలుగుపిండి ఉంటుంది. ఆ నలుగుపిండి గిన్నె వజ్ర వైఢూర్యాలతో ఎంతో అందంగా ఉంటుంది. దాన్ని చూసి కృష్ణుడు కర్ణుడు అడుగుతాడు, కర్ణ ఆ గిన్నెను నాకు ఇస్తావా అని. వెంటనే కర్ణుడు ఆ ఎడమ చేతి దగ్గర ఉన్నటువంటి గిన్నెని తీసి ఇస్తాడు. ఇచ్చేటప్పుడు అదేమిటి కర్ణ, దానం అనేది కుడి చేతితో చేయాలి, ఎడమ చేతితో చేస్తున్నావు, భాగ్యం కాదు కదా అన్నాడు. లేదు కర్ణ, లేదు కృష్ణ భగవాన్. కర్ణుడు చెప్తాడు అప్పుడు, క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితం మావయో యమస్య కరుణం నాస్తి ధర్మస్య త్వరితాగతి. కృష్ణ, నీకు తెలియంది కాదు, మనసు క్షణికమైనది, అలాగే ధనం కూడా చంచలమైనటువంటిది, అలాగే జీవితం ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు, అలాగే యముడికి కూడా కరుణ ఉండదు, ఎప్పుడు తీసుకెళ్ళిపోతాడో తెలియదు. అందుచేత అదే సమయంలో ధర్మాన్ని వెంటనే అనుకున్నానంటే దానాన్ని చేసేయాలి. ఈ చేతి నుంచి ఆ చేతికి వచ్చేటప్పటికి మనసు ఎలా మారిపోతుందో, అందుచేతే నీకు ఎడమ చేతితో గిన్నిస్తున్నాను అన్నాడు. కృష్ణుడు ఎంతగానో సంతోషించాడు. సంతోషించి, కర్ణ నువ్వు ఏదైనా వరం కోరుకోనైనా అన్నాడు. వరం కోరుకో అంటే, ప్రభు దేహేతి వచనం కష్టం, నాస్తీతి వచనం తదా, దేహి నాస్తీతి మద్వాక్యం మా భూజన్మ జన్మని అన్నాడు. కృష్ణ, యాచించడం ఎంత కష్టమో లేదని చెప్పడం కూడా అంతే కష్టం, అది నీచం కూడా. కనుక నాకు ఏ జన్మలోనైనా ఎవరైనా దేహి అని అర్థిస్తే నాస్తి లేదు అనకుండా ఇచ్చే వరాన్ని నాకు అనుగ్రహించు స్వామి అన్నాడు. కృష్ణుడు ఎంతగానో కర్ణుని మెచ్చుకున్నాడు.